Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మన icon star Allu Arjun Pushpa two తర్వాత రేంజ్ మారిపోయిందనే చెప్పాలి. ఎందుకంటే అప్పటి వరకు Allu Arjun తెలుగు సినిమాల్లో నటించారు. మైట్ బి తెలుగు సినిమాలు వేరే లాంగ్వేజెస్లో డబ్ అయ్యాయి, మలయాళంలో అలాంటి దగ్గర Allu Arjun కి ఫ్యాన్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు ఇండియా వైడ్గా ప్రతి స్టేట్లో కూడా Allu Arjun కి ఫ్యాన్స్ ఉన్న పరిస్థితి. అంతేకాకుండా పుష్ప టూ ఈ రేంజ్లో హిట్ అయ్యాక నెక్స్ట్ Allu Arjun ఎవరితో తీయబోతున్నారు ఎవరితో తీయబోతున్నారని చాలా క్యూరియాసిటీ అయితే ఉండేది Allu Arjun ఫ్యాన్స్లో. అయితే ఫస్ట్ త్రివిక్రమ్ పేరు వినిపించింది మనకు తెలుసు, తర్వాత Atlee పేరు వినిపించింది. అయితే త్రివిక్రమ్తో సినిమాకి సంబంధించి స్క్రిప్ట్ ఇంకా పూర్తి కాకపోవడంతో అట్లీతోనే సినిమా ఉంటుంది అని చెప్తూ వస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో నిన్న Allu Arjun బర్త్డే సందర్భంగా అట్లీతోనే Allu Arjun నెక్స్ట్ మూవీ అని కూడా అఫీషియల్గా ఒక అనౌన్స్మెంట్ అయితే మనకు వచ్చేసింది. అయితే Allu Arjun తో మూవీ కోసం Atlee కూడా సల్మాన్ ఖాన్, రజనీకాంత్ లాంటి స్టార్స్తో ఒక మల్టీ స్టారర్ని పక్కన పెట్టేసి Allu Arjun తో అయితే ఈ సినిమాని ఫిక్స్ చేసుకోవడం జరిగింది. అయితే ఇది పుష్ప టూ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ హై ఉంటాయి. కానీ అట్లీతో సినిమా అనేటప్పటికీ ఎవరైతే Allu army, Allu Arjun fans ఉంటారో వీళ్ళంతా కూడా కాస్త అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే Atlee ట్రాక్ రికార్డ్ మనం చూసుకుంటే కేవలం ఐదు సినిమాలు చేశారు, అది కూడా రాజారాణి ఫస్ట్ ఫిలిం. ఆ తర్వాత తను చేసిన సినిమాలు రాజారాణి నుంచి జవాన్ వరకు చూసుకుంటే ఈ ఐదు సినిమాలు కూడా రొటీన్ రొడ్డుకొట్టుడు స్క్రిప్టే ఉంటుంది మనకి, మాస్ మసాలా సినిమాలు ఉంటాయి. అంతే అంతేకాకుండా ప్రీవియస్ మనం ఇంతకుముందు చేసి చూసిన సినిమాల ఫ్లేవర్స్ కూడా ఈ సినిమాల్లో మనకు కనిపిస్తాయి. ఏది కూడా అంత డిఫరెంట్ స్క్రిప్ట్ కాదు, ఏది కూడా భారీ బడ్జెట్ కాదు, ఒక హై బడ్జెట్లో తీశారు కానీ ఏది కూడా చెప్పుకోదగిన సినిమా కాదు. ఈ నేపథ్యంలో అట్లీతో Allu Arjun కాంబినేషన్ అంటే చాలామంది పెదవి విరిచిన పరిస్థితి. అయితే ఈ అంచనాలన్నింటినీ తలక్రిందులు చేస్తూ Allu Arjun బర్త్డే సందర్భంగా ఒక వీడియోనైతే రిలీజ్ చేయడం జరిగింది ఈ మూవీ టీం. ఆ వీడియో వచ్చి హాలీవుడ్ విఎఫ్ఎక్స్ స్టూడియో టెక్నీషియన్స్ని Atlee మరియు Allu Arjun కలిసిన ఒక వీడియో అనమాట. అంతేకాకుండా అక్కడ టెక్నీషియన్స్తో మాట్లాడించారు కూడా ఈ Atlee స్క్రిప్ట్ గురించి. అయితే ఇది వీళ్ళు నార్మల్ టెక్నీషియన్స్ అయితే కాదు, అవతార్ లాంటి భారీ హాలీవుడ్ చిత్రాలకు పనిచేసిన విఎఫ్ఎక్స్ టీమ్ అనమాట ఇది. మరి అలాంటి వాళ్ళు కూడా Atlee స్క్రిప్ట్ విన్నాక అన్బిలీవబుల్ అని చెప్పి, స్టన్నింగ్ అని చెప్పి ఇలాంటి వర్డ్స్ యూస్ చేస్తున్నారు. సో ఈ వర్డ్స్పై ముఖ్యంగా Allu Arjun ఫ్యాన్స్ అయితే షాక్ అవుతున్న పరిస్థితి. ఎందుకంటే Atlee అంత గొప్ప స్క్రిప్ట్ ఏం చెప్పాడు అంటే హాలీవుడ్లో టాప్ విఎఫ్ఎక్స్ టీమే స్టన్నింగ్గా ఉంది, లేదంటే అన్బిలీవబుల్గా ఉంది అని చెప్పి స్క్రిప్ట్ అని అంటున్నారంటే నిజంగా అంత గ్రేట్ స్క్రిప్ట్ Atlee ఏమిచ్చారు, ఇప్పటివరకు Atlee చేసిన సినిమాలు అన్నీ కూడా నార్మల్ సినిమాలే కదా అని చెప్పి ఒక పాయింట్ ఆఫ్ డౌట్ అయితే ప్రతి ఒక్కరిలో ఉన్న పరిస్థితి. అయితే మొత్తం ఆ వీడియో మనం చూసుకుంటే ఏ ఏదైతే ఏ విధంగా ఉండబోతుంది, విఎఫ్ఎక్స్ ఏ విధంగా ఉండబోతుంది, ఒక చిన్న ఒక ట్రైలర్ లాగా అయితే మనకు చూపించడం జరిగింది.
అండ్ స్క్రిప్ట్ వైజ్ వాళ్ళు చెప్తున్నది వింటుంటే కొంతమంది నుంచి వినిపిస్తున్న మాట ఏంటంటే, ఏమో సినిమా మీద హైప్ పెంచడానికి వీళ్ళే వాళ్ళతో అలా చెప్పించారా అని కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నాయి. కొన్ని కామెంట్స్ లేదు, నెక్స్ట్ Allu Arjun తరు పుష్ప టూ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి ఆ రేంజ్లోనే ఉండబోతుంది అని నమ్ముతున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి చూడాలి ఈ సినిమా పట్టాలెక్కే వరకు ఈ విధంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది ఎలాంటి అప్డేట్ లేదు. అండ్ మరి Atlee మీద ఫ్యాన్స్ అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి Atlee తన స్క్రిప్ట్ వర్క్తో అలాగే Allu Arjun ని ఈ సినిమాలో చూపించే విధానంతో మరి ఫ్యాన్స్ అంచనాలన్నీ తలక్రిందులు చేస్తారో లేదో అనేది అయితే చూడాల్సి ఉంది.